జే గన్, జే ఒకటేసి పక్కన గన్ను బొమ్మ పెట్టి gangamma jatara తిరుపతిలో చాలా ప్రతిష్టాత్మకంగా జరిగే గంగమ్మ జాతరలో ఇది ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ఏంటి మీరు ఆలయాలని కూడా వదలరా అని చెప్పేసి చాలా కామెంట్లు బీజేపీ నుంచి కానీ ఆ తర్వాత టీడీపీ నుంచి కానీ హోరెత్తుతున్నాయి. నిజానికైతే ఈ విషయములో ఖండించాల్సిందే. ఎందుకంటే అభిమానుల అత్యుత్సాహం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన స్వయంగా అక్కడ చేయబెట్టి గన్ను పెట్టండి అని ఏమి అండు, కానీ అభిమానుల అత్యుత్సాహము ఇలాంటి వివాదాలకు కారణం ఉంది. ఇప్పటికే చాలా వివాదాలు రాజుకున్నాయి. తరచుగా కొందరు ఏమంటూ ఉంటారంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కాబట్టి యాంటీ హిందూ కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటారు అనే ఒకనొక అపవాదం ఉంది. ఈ అపవాదాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే జగన్మోహన్ రెడ్డి తరఫు నుంచి ఎవరన్నా ఇలాంటి అభిమానులు ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు చేయడాన్ని ముందు మానుకోవాలి. కారణం ఏంటి అంటే ఇది ఎప్పటికైనా సరే డేంజరే. ఎందుకు అంటే భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అభిమానులు అనేవాళ్ళు, ఇటు వీళ్ళు అభిమానులు భక్తులే, వాళ్ళు భక్తులే, వీళ్ళిద్దరూ కలిసి ఇలాంటి ఒక కార్యకలాపాలకు పాల్గొనకూడదు. గతంలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదో సింబలు, సిలువ సింబలు అలంకరణల్లో, బ్రహ్మోత్సవాల అలంకరణలో సిలువ సింబల్ వచ్చిందని ఇది కావాలనే చేశారు అని చెప్పేసి అనడము, దానికి ఆ తర్వాత టీటీడీ చాలా వివరణాత్మక సందేశాలు ఇచ్చే ప్రయత్నం చేయడం, ఇవన్నీ మనకి తెలిసిన విషయాలు. ఇలాంటివి చాలా ఉన్నాయి. అసలు వైసీపీ నాయకులు అయ్యప్ప స్వామి గురించి మాట్లాడితే దాన్ని ట్రోల్ చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఏదన్నా చిన్న విషయం ఎక్కడ దొరుకుద్దా అని ఎదురు చూసే కొందరి కోసం మీరు కావాలని ఆహారాన్ని అందిస్తున్నట్టు ఇది ఒక రకంగా అభిమానం కాదు, ఇది ఒక రకంగా కుట్ర లాంటిది అవుతుంది. ఎందుకు అంటే మీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉంటే మీ ఒంటి మీద పచ్చబొట్టు పొడిపించాడు. చాలామంది గుండెల మీద పచ్చబొట్టు పొడిపించుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ మనకి వైరల్ అవుతున్న, ట్రోల్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ కొందరు పిచ్చి అభిమానంతో ఏమైతే అయిందిలే పెట్టు అనే ధోరణితో ఇలాంటివి పెట్టడం తప్పు. ఇంకోటి, గంగమ్మ జాతరని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆ తర్వాత తిరుపతి ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి భూమన, వీళ్ళు అక్కడ పర్యవేక్షణ చేస్తుంటారు. వీళ్ళు అక్కడ పెడుతుంటేనే చూసి ఆపేయాలి. ఎందుకు అంటే ఇది ఖచ్చితంగా ప్రత్యర్థి పార్టీలకి మీరు అందించే ఒక ఇదనమాట, ఫీడ్. అంటే వాడు ఇక కొంచెం దాన్ని ఒక నెల రోజులు నలగొడతాడు. ఇలాంటివి మీరు ఎందుకు చేయాలి అనేది చాలా పెద్ద ప్రశ్న. ఇలాంటివి ఆపాలి. ఇప్పటికే చాలా చాలా వివాదాలు రాజేసి, విగ్రహాన్ని కూలదోసి, వాటిని పగలగొట్టి ఇలాంటి మత కార్చిచ్చు వ్యవహారాల్ని నడపడానికి ప్రత్యర్థి పార్టీలు ప్రయత్నించాయి. దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి హుటాహుటిన పరుగులు పెట్టి ఇప్పుడు రామతీర్థం విగ్రహం హుటాహుటిన దాన్ని రిపేర్ చేయించాల్సి వచ్చింది. దాని వెనక ఎవరున్నారంటే టీడీపీ వ్యక్తులు. ఆ తర్వాత వినాయకుడి విగ్రహానికి మలం, దాని వెనక ఎవరున్నారు? టీడీపీ వ్యక్తులు. ఇలాంటివి చాలా చాలా విగ్రహాల విధ్వంసము. ఆ తర్వాత అంతర్వేది రథం, దాన్ని మళ్ళీ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని రిపేర్ చేయించిన పరిస్థితులు. అసలు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి లక్ష్మీయాగంలో ఉన్నాడు. ఆయన ఈ రోజున పూర్ణాహుతికి వెళ్ళబోతున్నాడు. అలాంటి ఆ సమయంలో ఆయన పట్టు వస్త్రాలు ధరించి నడుస్తూ వస్తున్నప్పుడు చెప్పులు వేసుకున్నాడని, ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్పులు వేసుకున్నారని చెప్పేసి అదో పెద్ద వివాదం. అంటే ఇవన్నిటినీ కావాలని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ రోజున మొన్న ఏమైంది, ఒంటిమిట్ట రామాలయానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోవడానికి కారణం కాలు బెణికింది కాదు, దానికి వేరే కారణం ఉంది అని చెప్పేసి ఇంకేదేదో ఏదేదో బయటికి వెలుగులోకి తేవాలని ట్రై చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ మతం చుట్టూ కొందరు అది పనిగా లేనిపోని వివాదాన్ని సృష్టించి వాటి ద్వారా గెయిన్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి మీద యాంటీ హిందూ ముద్ర వేయాలి అనే ఒకానొక కోణంలో ప్రయత్నిస్తున్న వేళ ఇక్కడున్న ఈ అభిమానులు తమ పిచ్చి అభిమానం కొద్దీ లేకపోతే తమ తలతిక్కలతనం కొద్దీ ఇలాంటి వాటిల్ని ఎక్స్పోజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పార్టీకి నష్టం జరుగుతుంది తప్ప లాభం లేదు. కాబట్టి గుర్తించాల్సిందిగా మనవి. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.